తొలి ఏకాదశి ఎప్పుడంటే, తొలి ఏకాదశి ఈరోజు జూలై పదహారు రాత్రి ఎనిమిది గంటల ముప్పై మూడు నిమిషాలకు ప్రారంభమై బుధవారం రాత్రి తొమ్మిది గంటల రెండు నిమిషాలకు ముగుస్తుంది. ఉదయ తిథి ప్రకారం ఈ ఏడాది తొలి ఏకాదశి వ్రతాన్ని జూలై పదిహేడున జరుపుకుంటారు. తొలి ఏకాదశి నుంచే హిందువుల పండుగలు ప్రారంభమవుతాయి. ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువు నిద్రలోకి వెళ్ళి తిరిగి నాలుగు నెలల తర్వాత కార్తీక మాసంలో శుద్ధ ఏకాదశి రోజు మేలుకుంటారని ప్రతీతి. ఈ నాలుగు నెలల కాలాన్ని చతుర్మాసం అని అంటారు. తొలి ఏకాదశి రోజు చేయాల్సినవి, చేయకూడనివి. తొలి ఏకాదశి జూలై పదిహేడు రోజున తెల్లవారుజామునే లేచి తలస్నానం చేసి పూజా మందిరాన్ని అలంకరించి మహావిష్ణువు, లక్ష్మీదేవిని పూజించాలి. విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. రోజంతా ఉపవాసం ఉండి మరుసటి రోజైన ద్వాదశి నాడు ఆలయానికి వెళ్ళి ఉపవాస దీక్షను విరమించాలి. ఏమీ లేని వారికి ధాన్యం గాని వస్త్రాలు గాని దానం చేయడం మేలు. అయితే ఏకాదశి రోజు మద్య మాంసాలకు దూరంగా ఉండాలి. గోళ్ళు వెంట్రుకలు కత్తిరించరాదు. బ్రహ్మచర్యం పాటించాలి.